ప్రజావాణికి ఎందుకు వచ్చిరమ్మా?
ఇల్లు డబల్ బెడ్రూమ్ గురించి వచ్చిన సారు, నా ఇల్లు రాలేదని వచ్చి అప్లై చేసి మళ్ళీ మొన్న వచ్చి ఇచ్చిపోయినా, మళ్ళీ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు అక్కడ కలెక్టర్ ఆఫీస్ కోమంటారు సార్ వాళ్ళు.
ఏడుస్తున్నావు ఎందుకమ్మా?
మరి ఎంతగానో తిరగాలి సారు, తిరిగి తిరిగి పోయి మొత్తం ఇది అయిపోద్ది. ఆపరేషన్ అయినా మంచిది, పెద్ద ఆపరేషన్ అయినా మంచిది, ఎంతగానో తిరగాలి ఆఫీసులో చుట్టూ.
అదేదమ్మా నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిర్రు?
ఇక్కడ ఇప్పుడు 3 సార్లు వచ్చిన.
3 సార్లు వచ్చిర్రా? మన మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా కలిసిర్రా?
ఇప్పుడు ఏ మంత్రి లేడు, ఎవరు లేరయ్యా ఆ బస్తీకి ఇప్పుడు ఎవరు లేరు.
kcr గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు.
అదే కాగితం వచ్చింది, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎవరు లేరు, ఎవరు లేరు అంతే.
ఎవరు లేరు. అదే అలర్ట్ చేస్తలేరు, అలా పంపిస్తలేరు.
చేస్తలేరు బిడ్డ. చేసినప్పుడు నేను ఎందుకంట
మరి ఎట్లా బతుకుతుర్రమ్మా మరి? ఇల్లు లేనిది ఎట్లా మరి మీకు?
ఇక ఎట బతకాల, గటనే ఉండాలి, కిరాయిలకు చావాలి, చచ్చిపోతున్నాం, ఇంకేముంటుంది. కిరాయికి ఉండాలి, కష్టం చేసుకున్నా కానీ ఏదో.
అంటే మీకు ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే పేదల కోసం అన్నారు.
ఇక గా బియ్యం ఇస్తుండు, గా బియ్యం అయితే తింటున్నా బిడ్డ, సన్న బియ్యం వస్తున్నాయి, గా బస్సు పిరిగిపోతున్నాం, గా రెండు అయితే పోతున్నాయి. ఇప్పుడు పోయినాయి చెప్పాలి, లేనివి ఎందుకు చెప్పాలి, ఉన్నాయి చెప్పాలి.
ఇల్లు అయితే ఇస్తలేరు.
ఇల్లు ఇయ్యలే ఇంకా బిడ్డ, ఏడిచ్చినా పోతా నేను. ముసలోడు కాలు చేతులు పడిపోయినాయి, దానికి బాధ. కష్టం చేస్తే నాకెందుకు ఉంటుంది ఇవంతా బాధ. ఎవరు పెళ్లి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు కొడుకులు, నా కోడు పెడతాడు బువ్వ. ఆ బియ్యం వస్తే ఉడకబెట్టుకొని తింటున్నా.
అంతే పనులకు ఏం బోరు.
ఇక వాడు ఇంక చేతనవుతుందా ముసలోని కాలు చేయి పడిపోయాయి 2 నెలలు,
పింఛన్ వస్తుందా?
పింఛను కూడా లేదు. అప్పుడు అప్లై చేసినా రాలే, ఇప్పుడు కూడా చేసినా రాలే.
పింఛన్ కూడా హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ వచ్చినా కూడా ఇస్తలేరు పింఛన్.
ఇయ్యలే, చేయలే
మరి ఎట్లా అటు పింఛన్ రావట్లేదు, ఇటు ఇల్లు లేదు, పని చేయలేరు.
చేయలే కొడుక, చేయలేనైనా మాకు ఏం చేయలే.
వీడికి వస్తే ఎమ్మెల్యేలు ఎంపీలు కలుస్తామనే కదా, మరి ఒక్కరు కూడా కలుస్తలేరు.
ఏ ఒక్క ఎమ్మెల్యే కలవపాయ, ఒక సారు కలవపాయ, ఎవరిని పోయి కలవాలి, ఏం చేయాలి
ఎవరు కలవాలని కూడా తెలుస్తలేదా?
తెలుస్తలేదు.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు వీడికి 3 సార్లు వచ్చినాం అంతే.
3 సార్లు. 3 సార్లు ఏమంటారు మరి?
ఇక్కడ మళ్ళీ అక్కడ ఇప్పుడు ఏమంటుండే, ఒకసారి గట్టిగా అడిగిన ఇప్పుడు నేను అడిగితే నువ్వు ఆడి కలెక్టర్ ఆఫీస్కి పోయి ఇది పెట్టమ్మా అని చెప్పిండు. ఇప్పుడు చెప్పిండు సార్ గట్టిగా, ఇప్పుడు చెప్పిండు. ఇక సారు మాట మీద పోతున్నా, ఇక పెట్టనన్నా పెడతా, ఏడిచ్చినా పోతా సార్ ఇక అంతే.
ఇల్లు కావాలి. మరి ఇందిరమ్మ ఇల్లులని ఇస్తారు, అలా ఇయ్యలేదా?
ఇంకేడే ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా మాకు జాగుంటే కట్టిస్తారంట, జాగలేదు కదా మాకు, ఏడికెళ్ళి కట్టిస్తాడు, జాగున్నానికే కట్టిస్తాడంట, ఊళ్ళ వాళ్ళకే కట్టిస్తాడు, మాకెవాడు కట్టిస్తాడు.
జాగలేదు కట్టుకుందాం అంటే.
మరి హైదరాబాద్ ఏడు ఉండే జాగాలు, పూలు రైతు ఉంటాయి జాగాలు, అవునా లేదా?
అవును,
నా ఓటు హక్కు ఇక్కడనే ఉంది, నా ఓట్ల లిస్ట్ ఇక్కడనే, నా ఆధార్ కార్డు ఇక్కడనే, నా బియ్యం కార్డు ఇక్కడనే ఉంది.
హైదరాబాద్లో
ఇంకేం చేయాలి, అన్నీ ఇక్కడనే ఉన్నాయి. నాకు ఏడ నడుస్తుంది, ఏం లేవు.
భూమి లేదు, భూమి లేదు. మరి ఎట్లా అటు ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు కూడా లేదు ఇప్పుడు పరిస్థితి.
కష్టం చేసుకోవాలి, తినాలి బిడ్డ. ఇంకేది ఆ పరిస్థితి కూడా లేదు. ఇంకా నాకు జాగ ఉంటే కట్టిస్తాడంట, మాకు జాగే లేదు, ఏం చేయాలి?
అటు ఇందిరమ్మ ఇల్లు రాదు, ఇటు పేదోనికి జాగుండదు కట్టిద్దామంటే.
మరి ఇక జాగ ఉన్నోడికే కట్టిస్తా అంటున్నాడు.
ఇట్లయితే ఎట్లమ్మా మరి జాగున్న వాళ్ళకి కట్టిస్తే?
ఏమో కొడుక ఏం చేస్తాడో, ఇంకా ఏడిస్తాడో, ఏం చేస్తాడో. ఆ డబల్ బెడ్రూమ్లు అన్ని గానం కట్టి ఒకటి వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, ఉన్నోనికే ఇస్తున్నాడు, ఉన్నోనికే ఇస్తున్నాడు, లేనోనికైతే ఇస్తలేడు. ఏం చేయాలి?
మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం T5 news channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.